ఆంధ్రదేశంలో జిల్లెళ్ళమూడి అమ్మ విశ్వజననిగా పేరు పొందింది. విశ్వజనని అంటే విశ్వానికి తల్లి అని. విశ్వం అంటే ఈ కనపడే ప్రపంచం అంతా, ఈ ప్రపంచానికి మూలమైందంతా, దీనంతా విశ్వమే అంటారు. అటువంటప్పుడు ఇంత విశ్వానికి తల్లి అయినటువంటి ఆవిడ ఎందుకు మన మధ్యకు వచ్చింది, ఆమె గొప్పతనాన్ని ఎలా చెప్పుకోవాలి అని మనం ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఆమె నేను అమ్మగా ఉండడానికి వచ్చాను అన్నారు. అమ్మంటే ఏమిటి? అమ్మ అనే పదం అంటే మన కన్న తల్లి అని మనం అనుకుంటాము. కానీ అమ్మ అనబడేటువంటి ఆవిడ తన పదానికి ఒక అర్థాన్ని చెప్పారు. దానిలో అమ్మ అంటే అంతులేంది, ఆ అంటే ఆది అయింది. అంటే దాని అంతు తెలియడం మనకు తెలియదు, దాని మొదలేమిటో కూడా మనకు తెలియదు. ఒక సముద్రం ఉందనుకుంటాం, ఆ సముద్రం యొక్క లోతు మనకు తెలియదు. ఒక ఆకాశం ఉంటుంది, ఆకాశం యొక్క వైశాల్యం ఎంతో మనకు తెలియదు. సముద్రం ఉంటుంది, ఆ సముద్రం లోపల ఏముంటాయో మనకు తెలియదు. అదేవిధంగా సూర్యకాంతి ఉంటుంది, దాని తేజస్సు ఎంత ఉంటుందో మనకు తెలియదు. ఒక వాయువు ఉంటుంది, దాని యొక్క వేగం ఎంత ఉంటుందో తెలియదు. భూమి యొక్క ఓర్పు ఎంత ఉంటుందో తెలియదు. ఇలాగా తెలియనివన్నీ కూడా కలిపినట్టయితే, తెలుసుకున్నటువంటి ఒక రూపంలోకి వచ్చినట్టయితే ఆవిడ అమ్మ. ఆవిడ ఏమన్నారంటే, నేను నీకే కాదు, ఈ సృష్టిలో ఉండేటువంటి బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు అని పిలువబడే అందరి దేవతలకి కూడా నేనే తల్లిని అని చెప్పారు. అంతేకాకుండా మీరందరూ నాలో ఉన్నారు, నేను మిమ్మల్ని కానీ మీ తల్లిదండ్రులకు పెంపులకి ఇచ్చాను అని చెప్పేసి అన్నారు. అంటే ఇక్కడ అమ్మ ఉద్దేశం ఏమిటి? ఈ ప్రపంచంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తనకంటా వేరు కాదు. అమ్మే మనం, మనమే అమ్మ. ఆ అర్ధభావాన్ని అర్థం చేసుకోవడానికి అమ్మ అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు తన చిన్నప్పటి నుంచి కూడా చేసుకుంటూ వచ్చారు. ఈ ప్రకృతిలో ఉండేటువంటి చెట్లని, చేమలని, జంతువుల్ని, నదుల్ని, సూర్యరశ్మిని అన్నింటినీ పరిశీలించారు. దేవాలయాల్లోకి వెళ్ళి దేవుళ్ళని చెప్పబడ్డటువంటి విగ్రహాలని కూడా చూశారు. భూమిని పరిశీలన చేశారు, వాయువుని పరిశీలన చేశారు, అన్నాన్ని పరిశీలన చేశారు, మలమూత్రాన్ని పరిశీలన చేశారు. అన్నీ చేసిన తర్వాత ఆవిడకి అర్థమైంది ఏమిటంటే అంతా ఒకటే. అంతా ఒకటే ఏమిటి? ఆ ఒకటనే దాన్ని ఏమని చెప్పాలి? అది అనేకంగా కనపడుతోంది. ఒకటి అనేకంగా కనపడుతోంది. అనేకమైన దానిలో ఒకటి ఉంది. ఆ ఉన్నదానికే అమ్మ చైతన్యం అని పేరు పెట్టారు. ఆ చైతన్యానికి తుది లేదు, మొదలు లేదు, ఆది లేదు, అంతము లేదు. అది పరిమితంగానూ ఉంటుంది, అపరిమితంగానూ ఉంటుంది. చిన్న చీమలోనూ ఉంటుంది, పెద్ద ఏనుగులోనూ ఉంటుంది, భూమి మీద ఉంటుంది, ఆకాశంలోనూ ఉంటుంది. ఈ రకంగా ఉన్నటువంటి తత్వాన్ని అమ్మ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. మనందరినీ కూడా అర్థం చేసుకోమన్నారు. అసలు ఎందుకు ఈ ప్రయత్నం ఇదంతా కూడా?
మనందరం కొన్ని సమస్యలు ఇరుక్కున్నాం. ఆ ఇరుక్కున్న వాటికి కష్టాలు సుఖాలను పేరు పెట్టుకున్నాం. అనుకూలంగా ఉంటే సుఖాలు, అనుకూలంగా లేకపోతే కష్టాలు. అందుకే అమ్మ నువ్వు భరించలేకపోతే దాని బాధ అన్నారు. కాబట్టి భరించగలిగినంత వరకు మనిషికి బాధే లేదు. ఆ భరించలేనటువంటి స్థితి దేనివల్ల వస్తుంది? నీలో ఉండే చైతన్యానికి, నీలో ఉండేటువంటి శరీరంలో భాగాలకు మధ్య సంబంధం సరిగా అర్థం కాకపోవడం వల్ల ఆ భరించలేకపోవడం అనేటువంటి తెలుస్తూ ఉంటుంది. అది ఎప్పుడైతే నువ్వు భరించగలుగుతావో అప్పుడు నువ్వే మానవుడు అవుతావు. చైతన్యంతో ఉండేటువంటి ఇతర జీవరాశుల సంబంధాన్ని ఏర్పాటు చేసుకుంటావు. అప్పుడు నీకు ఏది కూడా మంచి ఉండదు, చెడు ఉండదు, తప్పు ఉండదు, ఒప్పు ఉండదు. ఈ రకమైనటువంటి సమత్వము, సమానత్వము అమ్మ యొక్క ప్రధానమైన లక్షణాలు. అమ్మలో ఇంకో గొప్ప విషయం మనం చూడొచ్చు. అదేమిటంటే ఓర్పు. ఆ ఓర్పు యొక్క స్వరూపం ఏమిటి? దేనైనా కూడా తట్టుకుంటుంది. అంటే అది కష్టం కావచ్చు, సుఖం కావచ్చు, నింద కావచ్చు, పొగడ్త కావచ్చు, అతిశయోక్తి కావచ్చు, నిష్ఠూరం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా దాన్ని అమ్మ ఒప్పుకుంటున్నారు. ఎందుకు ఒప్పుకుంటున్నారు? ఈ శరీరం ఉంది కాబట్టి ఇవన్నీ కూడా వచ్చాయి అని అన్నారు. అమ్మ దీన్నే వాడి తాతగారితో ఒకసారి చెబుతూ, అమ్మ నీ గురించి అనేక మంది అనేకం అనుకుంటున్నారంటే అనేకం కాబట్టి అనేకంగా అనుకుంటారు అని చెప్పేసింది. మరి అమ్మ తన గురించి తానేం చెప్పుంది? ఉన్నదేదో అదే, అదే నేను అన్నారు. అంటే ఉన్నది ఒకటే, అదే నేను అన్నారు. ఈ ఒకటి నేను అనే దాని మధ్య సంబంధం ఏమిటి? ఆ ఒకటే అనేకమైంది, ఆ అనేకమే ఒకటిలో కలిసిపోతుంది. దీనికోసమే అన్ని మతాలు, అన్ని ప్రార్థనలు, అన్ని కర్మలు, అన్ని పూజలు ఇవన్నీ కూడా వచ్చాయి. కానీ అమ్మ ప్రత్యేకంగా ఒక పూజకో, ఒక కర్మకో, ఒక ఆరాధనకో, ఒక తత్వానికో, ఒక శాస్త్రానికో తను తాను కట్టుబాటు చేసుకోలేదు. అమ్మ అందరినీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసింది. అందరిలోనూ అర్థమై ఉంది. ఎందువల్ల అంటే అమ్మకు అర్థం కాకపోవడం అన్న ప్రశ్న లేదు. అమ్మని మనం అర్థం చేసుకోవడం కోసమే ప్రయత్నం చేశారు. అందుకే అమ్మ ఏం చేశారు? తాను తన దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ కూడా దగ్గరికి తీసుకున్నారు, బుజ్జగించారు, లాలించారు, అన్నం పెట్టారు. ఆ రకంగా ఉండేటువంటి పద్ధతుల్లో అమ్మ తనను తాను అందరికీ చెందినటువంటి వ్యక్తిగా చలామణి చేసుకున్నారు. తను ఉన్నటువంటి ఇంటిని కూడా అందరిలో అనేటువంటి పేరుతో పిలిచారు. నేను విశ్వానికి తల్లిని, విశ్వమే అయినటువంటి తల్లిని అని కూడా చెప్పారు. ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో అటువంటి విశ్వజనని యొక్క చరిత్రను, తత్వాన్ని అర్థం చేసుకోవాలంటే దానికి మూడే ముక్కలు ఉన్నాయి. అది సత్యము, సుందరము, కళ్యాణము. సత్యం అంటే అర్థం ఏమిటి? భూతకాలంలో కానీ, భవిష్యత్ కాలంలో కానీ, వర్తమాన కాలంలో కానీ మారకుండా ఏదైతే ఉంటుందో దాన్ని సత్యము అంటారు. కళ్యాణము అంటే అన్ని రకాల వర్గాల వాళ్ళు కూడా దాన్ని విని సంతోషిస్తారు, దాన్ని కళ్యాణము అంటారు. సుందరము అంటే దేన్ని ఆలోచించినట్టయితే మానవుడు తన యొక్క స్వరూపాన్ని తెలుసుకుంటాడో, నేనెవరో తెలుసుకుంటాడో దాన్ని ఏమని పిలుస్తారు? సుందరము అంటారు.
కాబట్టి ఈ సత్యమైన సుందరమైనటువంటి కళ్యాణకరమైనటువంటి అమ్మ చరిత్రని, అమ్మ తత్వాన్ని మనందరం కూడా తెలుసుకోవడానికి మామూలు మాటల్లోనే చెబుతున్నాం సుమా. ఇక్కడ కొత్త కొత్త శాస్త్రపదాలు వాడడం కానీ, ఆ శాస్త్రపదాలు ఉండే అర్థాలు చేసుకోవడానికి ప్రయత్నం చేయడం కానీ ఏమీ చేయడం లేదు. ఎందుకంటే అమ్మ అందరితోనూ కూడా అతి సరళంగా మాట్లాడింది. అమ్మకు మాలవాడు ఒకటే, మాదిగవాడు ఒకటే, మహమ్మదీయుడు ఒకటే, క్రైస్తవుడు ఒకటే, హిందువు ఒకటే, ఇంకో విదేశీయుడు ఒకటే, స్వదేశీయుడు ఒకటే, లేదా ఒక ధనికుడు ఒకటే, పేదవాడు ఒకటే, జంతువు ఒకటే, పక్షి ఒకటే. అమ్మకి ఆ భేదం లేదు. అమ్మ సమత్వం చూసింది, సమానత్వాన్ని చూసింది. సమత్వానికి సమానత్వానికి తేడా ఏమిటి? సమానత్వం అంటే అమ్మకి అన్నీ ఒకటిగానే కనపడుతున్నాయి. సమత్వం అంటే ఆమె అందరికీ చెందినటువంటి ఆవిడ. అమ్మను అందరూ పంచుకున్నారు, అమ్మ అందరినీ పంచుకుంది. అమ్మ తనలో అందరినీ ఉంచుకుంది, తాను అందరిలో ఉంది. ఆ అందరిలో ఉన్నటువంటి అమ్మను అర్థం చేసుకోవాలంటే ఏం చేయాలి? ఓర్పు కావాలి. ఆ ఓర్పుతో కూడుకున్నటువంటి అవగాహన కావాలి. ఆ అవగాహన ఓర్పు రెండు లేకపోయినట్లయితే అమ్మ అర్థం కానే కాదు. ఎందుకంటే అమ్మని నిర్వచించడానికి ఏ శాస్త్రము కూడా పనికిరాదు. అంతేకాకుండా అమ్మను అర్థం చేసుకోవడానికి ఈ శాస్త్రాలన్నీ కూడా కేవలం నామమాత్రంగానే ఉంటాయి. ఎందుకంటే అమ్మకు ఆది లేదు, అంతము లేదు. అమ్మ ఆదికే ఆదైనటువంటిది. ఒక బ్రహ్మ కానీ, ఒక విష్ణువు కానీ, ఒక శివుడు కానీ వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారో ఆ మూ అందరికీ కూడా మూలమైనటువంటి తత్వం ఏదైతే ఉందో ఆ మూలమైనటువంటిదే అమ్మ అని చెప్పేసి తాను స్వయంగా ప్రత్యక్షంగా చెప్పుకుంటూ వచ్చారు. ఇటువంటి పరిస్థితుల్లో అమ్మను అర్థం చేసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేసే వాళ్ళందరూ కూడా మొట్టమొదటి నేర్చుకోవాల్సింది నిన్ను నిన్నుగా తెలుసుకోవాలి. నువ్వు నేను మధ్య ఉండే తేడా తెలుసుకోవాలి. నువ్వు నేను మధ్య తేడా లేదు అని తెలుసుకున్నప్పుడే అద్వైతం అవుతుంది. నేను నువ్వు అనేటువంటిది ఒకటే అయినప్పుడు అది అఖండం అవుతుంది. ఆ అఖండానికి ఆ అద్వైతానికి మధ్య ఉండే సంబంధాన్ని అర్థం చేసుకుంది అమ్మ. ఆ కారణం చేతనే అమ్మ కళ్ళల్లో ఎవ్వరూ కూడా వేరైనటువంటి వాళ్ళు లేరు. అందరూ కూడా అమ్మ మనసులో ఉన్నవాళ్లే, అమ్మ హృదయంలో ఉన్నవాళ్లే, అమ్మ ఆలోచనల్లో ఉన్నవాళ్లే, అమ్మ చేతల్లో ఉన్నవాళ్లే, అమ్మతో అందరూ కూడా ఆలనా పాలనా పొందిన వాళ్లే. అమ్మను ప్రత్యేకించి తల్లి నువ్వు రక్షించని చెప్పేసని శరణు వేడక్కర్లేదు. అలా వేడకపోయినప్పటికీ కూడా తనేం చేయాలో, ఎవరెవరికి ఏం చేయాలో, ఎవరెవరికి ఏం అవసరమో, ఏ సమయంలో అవసరమో ఆ సమయాన్ని బట్టి చేస్తుంది. అమ్మ ఒక మాట అంటారు. ఒక మాట చెప్పంటారా? మనందరం కూడా కలిసి మాట్లాడుకుంటున్నామంటే ఆ మాట్లాడుకునేటప్పుడు దానికి ఒక అర్హత ఉంటుంది, దానికి ఒక సమర్థత ఉంటుంది, దానికి ఒక సమయం ఉంటుంది. ఆ అర్హత, సమర్థత, సమయము అన్నీ కలిసినప్పుడే మనం కలుసుకోవడం జరుగుతుంది అని చెప్పేసి అంటుంది. అదేవిధంగా ఈ పూట మనం అమ్మ గురించి మనం చెప్పుకుంటున్నామని చెప్పేసి అంటే ఈ సమర్థత కానీ లేదా ఆ అర్హత కానీ ఆ సమయం కానీ బహుశా వచ్చి ఉండొచ్చు, మనకు తెలియకపోవచ్చు. ఎందువల్ల అంటే అమ్మ చెప్పిన దాని ప్రకారంగా మనం అనుకున్నది ఏది జరగదు, అనుకున్న అనుకున్నది తప్పదంటారు. అంటే మనం మనసుతో చేసేటువంటి సంకల్పం కానీ, మనం చేసే ఆలోచనలు కానీ, మన ఆలోచనలో ఉండే విధానాలు కానీ ఇవేవి కూడా స్థిరమైనవి కావు. ఆ స్థిరమైనది ఏది అని చెప్పేసి అంటే జరగడం ఒకటే స్థిరమైనది అని చెప్పేసి అమ్మ చెప్పారు. ఆ భావాల్ని మనం అందరం కూడా క్రమంగా అర్థం చేసుకున్నప్పుడు అమ్మ యొక్క జీవితంలో ఉండేటువంటి సత్యము, కళ్యాణము, సుందరము అనేటువంటి తత్వాన్ని మనం అర్థం చేసుకోవడానికి కొంతవరకు ప్రయత్నం చేద్దాం. ఆ ప్రయత్నంలో ఇదొక చిన్న భాగం మాత్రమే. ఇది అర్థం చేసుకోవడానికి వీలుగా సామాన్యమైన మాటలా మాత్రమే చెప్పడం జరిగింది.